Hi friends, welcome to నానమ్మ Village వంటలు. మన ప్రతి కుటుంబంలోనూ ఏదో ఒక సందర్భంలోనూ ఇంట్లోనైతే కూరగాయలు లేని సమయం అయితే ఖచ్చితంగా వస్తుంది. మరి అలాంటి సమయంలోనైతే మనమైతే అరే ఏం కూర చేయాలి ఈరోజు, ఏం కూర చేయాలని ఆలోచిస్తుంటాం. మరి అలాంటి సమయంలో మనమైతే ఈ ఉల్లిపాయ కూరనైతే చేసుకున్నామంటే చాలా చాలా రుచిగా ఉంటుంది. మీరు ఎందులోకైనా వేసుకొని తినండి, అన్నం, చపాతీ, రొట్టె, లేకపోతే ఇంకా వేరే ఎందులోకైనా వేసుకొని తినండి, చాలా చాలా రుచిగా ఉంటుంది. చాలా చాలా ఈజీగా చేసుకునే రెసిపీ, ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. మరి ఈ ఉల్లిపాయ కూరని ఈరోజు ఎలా చేయాలనేది వీడియోలో అయితే చూద్దాం. మరి ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరైతే ఈ వీడియోకి అయితే ఒక లైక్ కొట్టండి. అలాగే మరెన్నో రుచికరమైన వంటల కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక హాఫ్ కేజీ ఉల్లిపాయలు అయితే సన్నగానైతే కట్ చేసి అయితే పెట్టుకున్నాను. అలాగే మనమైతే ఉల్లిపాయలు కట్ చేసినప్పుడే, మనం వంటకు ప్రిపేర్ అవుతున్నప్పుడే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండును అయితే నానబెట్టేసేసి పక్కన పెట్టేసేయండి. మరి ఇక లేట్ చేయకుండా అయితే మనం అయితే స్టవ్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. స్టవ్ వెలిగించండి. స్టవ్ వెలిగించేసేసి ఒక బాండ్ అయితే పెట్టేసేయండి. బాండ్ పెట్టేసేసి నూనె పోసేయండి తగినంత. నూనె పోసేసేసి ఒక టీ స్పూను పోపు గింజలు వేసేయండి. అలాగే ఒక టీ స్పూను శనగపప్పు అయితే వేసేయండి. అలాగే ఒక 4 ఎండుమిర్చిని వేసేయండి. అలాగే మనకైతే ఇక్కడ ఓ 2 రెబ్బల కరివేపాకు అయితే వేసేయండి. వేసేసేసి చిటపటలాడివ్వండి. కరివేపాకులు అయితే బాగా చిటపటలాడిన తర్వాత ఇందులోకి ఒక 2 పచ్చిమిర్చి సన్న కట్ చేసేసి వేసేసేసి వీటితో పాటే బాగా వేపేసేయండి. ఇప్పుడు ఓ టీ స్పూను అల్లం పేస్ట్ వేసేయండి. ఫ్రెష్గా దంచింది వేసేసేసి బాగానైతే కలయలిపేసేయండి. అల్లం పేస్ట్ బాగా పచ్చివాసన పోయే వరకు వేపుకున్న తర్వాత మనం కట్ చేసిన ఉల్లిపాయలు అయితే ఇందులోనైతే వేసేయండి. వేసేసేసి ఒకసారి అయితే బాగానైతే కలిపేసేయండి. ఇప్పుడైతే బాగా ఉల్లిపాయలు వేగే వరకు మూత పెట్టేసేసి మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఉల్లిపాయలు అయితే బాగా వేగనివ్వండి. ఉల్లిపాయలు ఈ మాత్రం వేగిన తర్వాత మనం ఒకసారి అయితే మూత తీసేసి కలిపేసుకొనేసేసేసి తగినంత కారం 1.5 టీ స్పూన్ వేస్తున్నాను. అలాగే రుచికి సరిపడానైతే ఉప్పు అయితే వేసేయండి. వేసేసేసి ఒకసారి అయితే బాగా కలిపేసేయండి. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు వేసేసేసి మళ్ళీ ఒకసారి కలిపేసేయండి. ఇప్పుడు మూత పెట్టేసేసి మరో 2 నిమిషాలు అలా వదిలేసేయండి, మధ్యలో మధ్యలో కలుపుకుంటూ. 2 నిమిషాల తర్వాత మూత తీసేసి ఒకసారి కలిపేసిన తర్వాత మనం అయితే చింతపండు అయితే నానబెట్టుకున్నాం కదా, దాని అయితే బాగా పిసికేసేసి రసం తీసేసి అడుగున ఉన్న చెత్త రాకుండా అలా పోసేయండి. పోసేసేసి ఇప్పుడు బాగా ఒకసారి కలిపేసేయండి. కలిపేసేసి చింతపండు రసం అయితే ఉల్లిపాయ బాగా పట్టే వరకు 1 నిమిషం పాటు మూత పెట్టేసేసి అలా వదిలేసేయండి. చింతపండు వేసుకొనేసి కాస్త మసిలిన తర్వాత ఇందులోకి ఓ టీ స్పూను ధనియం పొడి వేసేయండి. అలాగే ఒక టీ స్పూను కొబ్బరి పొడి వేసేయండి. వేసేసేసి ఒకసారి అయితే బాగానైతే కలిపేసేయండి. కలిపేసేసి కొత్తిమీర వేసేయండి. కొత్తిమీర వేసేసుకొని మనమైతే స్టవ్ ఆఫ్ చేస్తే మనకైతే ఎంతో రుచిగా ఉండే ఉల్లిపాయ కూర అయితే రెడీ అయిపోతుంది. మనకైతే ఇంట్లో కూరగాయలు లేని సమయంలోనైతే ఈ విధంగానైతే మనమైతే ఉల్లిపాయ కూరనైతే ఎంతో రుచిగా చేసుకోవచ్చు. మరి ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి అయితే ట్రై చేయండి. ఈ విధంగా ఉల్లిపాయ కూర చేసుకున్నారంటే మనకైతే అన్నంలో కానీ, చపాతీలో కానీ, రొట్టెల్లో కానీ మీరైతే ఎందులో పోయి వేసుకొని తిన్నా సరే నెంబర్ 1 కర్రీ అంటే నెంబర్ 1 కర్రీ, చాలా చాలా రుచిగా ఉంటుంది. ఎప్పుడు ట్రై చేయకపోతే ఈజీగానైతే ఒకసారి అయితే ఈ ఉల్లిపాయ కర్రీని అయితే ట్రై చేయండి, రుచి చూడండి. మరి ఈ ఉల్లిపాయ కర్రీ మీకు ఎలా అనిపించిందో మరి ఈ వీడియోకి అయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి. మరెన్నో రుచికరమైన వంటల కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసేయండి.